అంతే నేను వచ్చిన. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 13th మే 2025 మంగళవారం ఉదయం ఈరోజు విడేస్తున్నా. నేను నిన్న రాత్రి 9 గంటలకు ఢిల్లీ నుంచి స్టార్ట్ అయినా. అయితే వీళ్ళు నాకు ఒక 1 వీక్ బ్యాక్ ఒక 15,000 ఇచ్చిర్రు. మాకు టాటా హరియర్ కావాలి, 20 లోపు మోడల్ కావాలి, ఓల్డ్ షేప్, సన్ రూఫ్ అవసరం లేదు, టాప్ మోడల్ అయినా పడుతుంది, XM అయినా నడుతుంది, XT అయినా నడుతుంది. అంటే ఒక మూడు బండ్లు వెతికిన, మూడు బండ్లలో ఒక బండి 25,000 తిరిగింది, దీనికంటే ఎక్కువ రేట్ చెప్పిండు. ఇంకొకటేమో 1 లాక్ చేంజ్ తిరిగింది, దీనికంటే ఒక 50,000 తక్కువ ఉంది. ఇదేమో 52,000 తిరిగింది, కేవలం 52,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్, XZ ఇది, 2019 August manufacturing, October registration. ఢిల్లీలో బీజేపీ పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ది. ఆ కాన్వాయ్లో వాళ్ళ కార్యకర్తలు తిరుగుతారు. అతనికి మొత్తం 5 వెహికల్స్ ఉన్నాయి. అందులో 2 హరియర్లు ఉన్నాయి, ఒక 2 ఫార్చునర్లు ఉన్నాయి, ఇంకొకటి ప్రీమియం వెహికల్ ఉంది. ఈ 5 బండ్లలో ఈ కాన్వాయ్లో ఈ బండి కూడా ఉంటుంది. సార్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ కూడా బండ్లో ఉన్నాయి. అయితే ఈ సార్ వాళ్ళది కరీంనగర్ దగ్గర ఆనుకొని కొత్తపల్లి గ్రామం, కరీంనగర్ టు జగిత్యాల రూట్లో ఉంటుంది. మా బావ వాళ్ళ ఇంట్లోనే ఉంటారు వీళ్ళు. అయితే వీళ్ళు నాకు ఫస్ట్ ఒక 15,000 రూపీస్ టోకెన్ అమౌంట్ ఇచ్చారు, అన్న బండ్లు వెతుకుమని. నేను ఒక 3-4 బండ్లు వెతికి ఫోటోలు పంపించిన, అందులో నాకే ఇదే బెస్ట్ అనిపించింది. వీళ్ళు ఆ 3 బండ్లు కూడా చూద్దామన్నా, వచ్చినాక ఏది బెస్ట్ అయితే అది తీసుకుందామన్నారు. సరే వీళ్ళు దిగంగానే అయితే నేను నిన్ననే వెళ్ళిపోయేది ఆ టాటా నెక్సాన్ తీసుకొని, వీళ్ళు అత్తురని ఆగిన, ఆ వీడియోలో కూడా ఆ విషయం చెప్పిన నేను. అయితే వీళ్ళు ఉదయం ట్రైన్కి వచ్చిర్రు, రాగానే రూమ్కి రమ్మని వచ్చిర్రు, ఫ్రెష్ అప్ అయ్యారు. సీదా ఫస్ట్ ఈ బండి కాడికే తీసుకుపోయాను, ఎందుకంటే ఈ బండి లోకల్ లీడర్ కాబట్టి ఎటన్నా పోతే మళ్ళీ మనకు దొరకడని ఈ బండి కాడికి తీసుకుపోతే ఫస్ట్ అటెంప్ట్లో వీళ్ళకి బండి నచ్చింది. మనకి ఎవరైతే బండి ఇప్పించారో ఆయన చేతిలో వీళ్ళతోటి ఒక 10,000 పెట్టినా డీల్ మాట్లాడుకున్నాం. వీళ్ళు పోయి షాపింగ్ గీపింగ్ చేసుకొని మళ్ళీ సాయంత్రం 7 గంటలకు 7:30 వరకు వచ్చేసరికి నేను బండి మొత్తం రెడీ చేసి ఇంటీరియర్ వాషింగ్ అంతా వేయించి పెట్టిన. నిన్న రాత్రి 9 గంటలకు బయలుదేరితే నాన్ స్టాప్ ఢిల్లీ నుంచి ఇక్కడి వరకు, ఇప్పుడు బండి ఆపే వరకు, ఇప్పటి వరకు ఇంజన్ ఆఫ్ చేయలే. నేను యమునా ఎక్స్ప్రెస్ ఎక్కేదాకా నడిపించి అన్నకు సీనన్నకు యమునా ఎక్స్ప్రెస్ బండి హ్యాండ్ చేస్తే ఆయన ఆగ్రా దాకా నడిపిండు. మళ్ళీ ఆగ్రా నుంచి గ్వాలియర్ దాకా నడిపి మళ్ళీ మహేష్ అన్నకి ఇస్తే మహేష్ అన్న ఇప్పుడు ఇక్కడి వరకు నాన్ స్టాప్ నడిపిండు. నేను పడుకున్నా, బండి ఆపకుండా ఇప్పటి వరకు 750 కిలోమీటర్లు వచ్చింది. ఇంకా 700 కిలోమీటర్ జగిత్యాల ఉంది ఇక్కడికి. ఆ నుంచి మళ్ళీ ఒక 40 కిలోమీటర్ కొత్తపల్లి ఉంటుంది. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. ఈ అన్నయ్య పేరు మహేష్. ఈ అన్నయ్య బండి కోసం చాలా రోజుల నుంచి సెర్చ్ చేస్తుండు, మనకు కాల్ చేసిండు. మనం ఆ యూట్యూబ్లో వీడియోలు కూడా చూస్తాడు. మా జగిత్యాల షెడ్కి కూడా 2-3 సార్లు వచ్చిండు. మొన్న వచ్చి తమ్మునితో మాట్లాడితే తమ్ముడు అన్న జగిత్యాల లేడు, ఢిల్లీలో ఉన్నాడు అన్నాక నాకు ఫోన్ చేసి నాకు ఒక 15,000 కొట్టిర్రు. కొట్టగానే 3 బండ్లు వెతికినా మూడిట్లల్లా నాకు వీళ్ళకి ఇద్దరికి ఇదే బండి నచ్చింది. లాస్ట్కు ఓకే అయింది. వీళ్ళు అమౌంట్ మొత్తం RTGS చేసి బై రోడ్ బండి తీసుకొని వెళ్ళిపోతున్నాం. అన్న నమస్తే, మీ పేరు?
మహేష్.
ఏ ఊరు?
కొత్తపల్లి.
Mobile number?
833300913.
833300913, కరెక్టేనా అన్నది ఫోన్ నెంబర్ సార్. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోర్రి.
Tata Harrier XZ manual diesel, కేవలం 52,000 మాత్రమే తిరిగింది. వైట్ కలర్ బండ్లే, 10 ఎయిర్ బ్యాగులు వస్తాయి, పుష్ బటన్ వస్తుంది, క్రూజ్ కంట్రోల్, ఆటో క్లైమేట్, బండికి అలాయ్ వీల్స్, ABS, స్పీడులా మనకు హైవే మీద పోయే మోడ్ ఉంటుంది, సిటీలో పోయే మోడ్ ఉంటుంది, ఇంటీరియర్లో నడిచే అంటే బొందలలో నడిచే మోడ్ సిస్టమ్ కూడా ఉంది. Top end model, sun roof తప్ప అన్నీ ఉంటాయి. మనం నైట్ టైంలో డోర్ వేసినప్పుడు ఈ కింద ఈ బండికి సంబంధించిన ఇక్కడ నుంచి ఏదో లైట్, ఇక్కడ ఒక లైట్ ఉంది. ఈ లైట్ ఇప్పుడు నా చేతిలో కూడా పడుతుంది. ఈ లైట్ ఫిగర్ కింద పడితే అక్కడ బండికి సంబంధించిన ఫోటో వస్తుంది నీడ ఆ లైట్తో సహా. అది ఆ సిస్టమ్ కూడా ఉంది. ఇలా 360 డిగ్రీ కెమెరాస్ లేవు. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బంపర్ కూడా పెయింట్ పడలేదు. ఒక్క లెఫ్ట్ సైడ్ టైర్ దగ్గర చిన్నగా రస్టింగ్ వచ్చింది. అది కూడా అన్నయ్య వాళ్ళకి చూపెట్టిన. అన్న బండి అట్లా పట్టవా? అన్నయ్య వాళ్ళకి చూపెట్టిన, నో ప్రాబ్లం అన్న, దీనికి టాటా బండి నాకు ఆల్రెడీ ఉంది, వీటికి చిన్న చిన్నగా రస్టింగ్ వస్తుంది, అది చేయించుకుందాం తీ అన్నారు. ఒక్క గ్లాసు మారలే, ఒక్క పీస్ మారలే. టైర్లు కూడా కంపెనీ నుంచి వచ్చినాయి ఉన్నాయి. స్టెప్ని, వీల్పాన, జాకరాడ్ ఇప్పటివరకు వాడలేరు. 2019 manufacturing, 19 registration, Tata Harrier XZ variant. ఢిల్లీలో ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్కి సంబంధించిన బండి సార్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది, ఎక్కడ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలే. డైరెక్ట్ పార్టీని తీసుకుపోయి వాళ్ళ దగ్గర కూర్చుని పెడితే మాట్లాడుకున్నారు, డీల్ ఓకే అయింది, పేమెంట్ ఇచ్చేసినాం. స్టిక్కర్లు కూడా పోలేవు ఇంజన్కి సంబంధించినవి. బై రోడ్ బండి వేసుకొని వస్తున్నాం. వేసే అన్న, బై రోడ్ బండి వేసుకొని వస్తున్నాం సార్. ఈ బండి ఇప్పుడు మధ్యప్రదేశ్ ఫారెస్ట్లో ఉన్నాం. ఇక్కడ నుంచి ఇంకా నాకు 700 కిలోమీటర్ జగిత్యాల ఉంటుంది. 52,643 కిలోమీటర్ తిరిగింది. ఇంకొక 700 అంటే 53,000 దాటుతుంది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ ఏ పీస్ మారలే. మొత్తం కంప్లీట్గా బండికి 10 ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. ఇగో మొత్తం పిల్లర్ల లాస్ట్ పిల్లర్ వరకు ఎయిర్ బ్యాగులు మూడు, అటు మూడు ఇటు మూడు ఆరు ఉన్నాయి. ఇదొకటి, అటు కో డ్రైవర్ది ఒకటి ఎనిమిది, ప్లస్ ఈ సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. కంప్లీట్ 10 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. కేవలం 10,75,000కు మాత్రమే ఇప్పించిన. ఈ బండి బై రోడ్ ఇప్పుడు వేసుకొని పోతున్నాం. నాకు కమిషన్ ఇచ్చిర్రు, డీజిల్ టోల్ గేట్ పైసలు ఇచ్చిర్రు. సారీ, డీజిల్ టోల్ గేట్ అంటే వాళ్ళే ఉన్నారు కాబట్టి వాళ్ళే పోసుకుంటారు. ఓన్లీ మన కమిషన్ ఇచ్చిర్రు. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. సేమ్ బండ్లు ఇంకా మూడు బండ్లు ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి, కావాలంటే అన్నయ్యని అడుగుర్రి, మన పని ఎట్లుంటుందో అన్నయ్య చెప్తాడు. స్టెప్ని చూసుకోరు, ఇప్పటి వరకు కిందికి దిగలే. షోరూమ్ నుంచి ఎట్లా వచ్చింది అట్లనే ఉంది. వీల్ పాన జాక్ రాడ్ కూడా వాడలేరు సార్. బండి మొత్తం ఒరిజినల్. 10,75,000కు ఢిల్లీలో వీళ్ళకి బండి ఇప్పించినా ఇప్పుడు బై రోడ్ వేసుకొని పోతున్నాం. ఈరోజు నైట్ జగిత్యాలలో ఉంటాం. ఓకే సార్, మీకు కూడా వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే ఎప్పుడు నేను మళ్ళీ 16 తారీఖు నాడు ఉదయం ఢిల్లీలో ఉంటా. నా నెంబర్ 9849364247. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.